నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. భేతాళ పంచవింశతి KATHASARITSAGARAMలోని భేతాళ పంచవింశతి ఏడవ కథని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తూర్పు సముద్రమున తామ్రలిప్తి అని ఒక నగరం ఉంది. ఆ నగరాన్ని చండసింహుడు అని రాజుగారు పరిపాలిస్తున్నారు. ఆయన గొప్ప వీరుడు, స్త్రీల విషయంలో పరాంగుఖుడు, పట్టించుకోడు. కానీ శత్రువుల విషయంలో మాత్రం కాదంటే ఆయనకి శత్రువులు అన్నటువంటి వాళ్ళు ఎవరూ లేరు. ఉన్న వాళ్ళందరినీ అణిచేశాడు. ఇప్పుడు ఆ శత్రువులందరూ కూడా భయపడి మిత్రులుగా మారిపోయారు. అటువంటి గొప్ప వీరుడు చండసింహుడు అని ఓ రాజుగారు ఉన్నారు. అదే రాజ్యంలో సత్వశీలుడు అని ఒక క్షత్రియుడే, అంటే ఒకప్పుడు రాజవంశానికి చెందినవాడు, ఏదో రాజవంశానికి చెందినవాడు. సమయం ఎప్పుడు ఒకే రకంగా ఉండదు, పరిస్థితులు బాగా లేక ఇప్పుడు పేదవాడై అక్కడ ఉన్నాడు. అతడు చాలా రోజుల నుంచి, సత్వశీలుడు చాలా రోజుల నుండి పేదరికాన్ని అనుభవిస్తూ ఇక చివరికి తన ఆత్మాభిమానాన్ని చంపుకొని రాజుగారి దగ్గర సహాయం పొందుదామని చెప్పి ఆ చిరిగినటువంటి వస్త్రాలను, కుత్సితమైన వస్త్రాలను ఉన్నటువంటి అతడు ఆ ద్వారపా ద్వారపాలకుల దగ్గరికి వచ్చి, ద్వారపాలకులని రాజుగారిని కలవాలి అని చెప్పి, నేను ఇలా పేదవాడిని రాజుగారితో మాట్లాడాలి అని చెప్పి చెప్పి అనుమతి తీసుకొని రాజుగారు బయటికి రాగానే తన యొక్క పరిస్థితిని మొత్తం చెప్పాడు, పేదరికాన్ని అనుభవిస్తున్నటువంటి పేదరికం గురించి. రాజుగారు విన్నారు, కానీ ఏమి తిరిగి సమాధానం చెప్పలేదు, ఏ సహాయము చేయలేదు. అంటే రాజుగారు సహాయం చెయ్యరా? చేసేవాడే, దయాస్వభావం కలిగిన వాడే. అప్పుడు ఆలోచన ఏదో వేరే ఆలోచనలో ఉండి ఉండవచ్చు, అందుకని విన్నాడు కానీ ఏమీ అసలు ఎటువంటి ప్రతిఫలాన్ని ఇవ్వలేదు. అయినప్పటికీ సత్వశీలుడు రాజుగారిని ఏమీ అనకుండా, తిట్టుకోకుండా రాజుగారికి సేవలు చేస్తూనే ఉన్నాడు. రాజుగారు ఎక్కడికి వెళ్తే అక్కడ ముందుగానే తెలుసుకొని అక్కడికి వెళ్ళడం, ఆయన దృష్టిలో పడాలనుకోవడం, అట్లా సేవలు చేస్తూ ఉన్నాడు. ఓ రోజు రాజుగారు ఒక్కరే వేటకి బయలుదేరారు. ఆ విషయం తెలిసినటువంటి సత్వశీలుడు ఒక సన్యాసి వేషం ధరించి రాజుగారి కంటే ముందే పరిగెత్తుకుంటూ ఆ అరణ్యం గుండా వెళ్తూ ఉన్నాడు. రాజుగారు అతన్ని చూడటం జరిగింది. చాలా దూరం ప్రయాణం చేశాడు. ఒక అరణ్యం నుంచి ఇంకో అరణ్యంలోకి వెళ్ళారు. అక్కడ అతడు దారి తప్పాడు. దారి తప్పేసరికి ఎదురు పక్కన వెంటనే అంత చాలా వేగంగా పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఆయన గుర్రం మీద వెళ్తుంటే ఈయన పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉన్నాడు క్షత్రియుడు, ఈ సత్వశీలుడు.
రాజుగారు అతన్ని ఏమో సమయం ఎంత అయింది, నీకు దారి తెలుసా రాజ్యానికి అంటే, నాకు తెలుసు మహారాజా, వినయంగా నమస్కరించి నాకు తెలుసు, మీకు ఏ ఇబ్బంది లేదు, నేను రాజ్యానికి దారి చూపిస్తానన్నాడు. సరే సమయం ఎంత అయింది అన్నాడు. అప్పట్లో సమయము అంటే ఆకాశంలో సూర్యుడిని చూశాడు, మిట్ట మధ్యాహ్నం అయింది మహారాజా. అప్పుడు ఉండేటువంటి లెక్కల ప్రకారం వాళ్ళు ఆకాశంలోకి చూసి కూడా ఎంత సమయం అయింది అనేది అప్పుడు చెప్పగలరు. అటువంటి విజ్ఞానం అప్పట్లో ఉంది. చూసి సమయం అని చెప్పారు. మధ్యాహ్నం అయింది మహారాజా అనగానే, సరే నాకు దాహం వేస్తుంది, నీళ్ళు ఎక్కడున్నాయో చూడన్నాడు. అనగానే సత్వశీలుడు వెంటనే చెట్టెక్కి చూశాడు. అంటే చుట్టుపక్కల చూస్తే ఒకటి కనపడచ్చు, లేదా నీళ్లున్నటువంటి నీళ్లు ఎటువైపు ఉన్నాయి అనేవి కొన్ని ఆనవాళ్ల ద్వారా తెలుస్తూ ఉంటుందన్నమాట. ఏనుగులు తడిసి ఇటుగా వచ్చేటువంటి ఏనుగులు చూసైనా దగ్గరలో జలచరం ఉందని చెప్ప చాలా రకరకాలైనటువంటి పరిస్థితుల్ని బట్టి ఆ నీళ్లు ఎక్కడున్నాయి అనేవి తెలుసుకోవచ్చు. సరే, ఇతడికి జలచ జలపాతం ఒకటి దగ్గరలో కనపడింది. దిగి రాజుగారికి చెప్పాడు, నేను తీసుకొస్తానంటే కాదు పదా అని చెప్పి ఇద్దరు వెళ్ళారు. రాజుగారు నేను కూడా వస్తాను పదా అని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత రాజుగారి గుర్రాన్ని కట్టేసి మేత వేసి ఈ సత్వశీలుడే రాజుగారికి సేవలు చేస్తూ ఉన్నాడు. రాజుగారు నీళ్లు తాగిన తర్వాత ఆయనకి ఆకలేసింది. చుట్టూ చూస్తే ఎక్కడ పెద్దగా అంటే అడవే అడవైనప్పటికీ వాళ్ళు ఉన్న ప్రాంతంలో పెద్దగా పండ్లు కానీ అవన్నీ తినడానికి ఏం లేవు. ఈయన్ని అడిగాడు, ఏంటి ఏమన్నా ఆహార పండ్లు ఏమైనా ఉంటే చూడంటే ఈయన ఎక్కడ దొరక్క తన దగ్గర ఉండేటువంటి రెండు ఉసిరికాయలు తీసి ఇచ్చాడు. ఆ ఉసిరికాయలు తిన్నాడు. సిగ్గుపడుతూ ఇచ్చాడు. అది కూడా ఏమనుకుంటారో రాజుగారు, ఆకలిస్తే ఉసిరికాయ ఇచ్చారు, మంచి పండ్లు కానీ మామిడి పండ్లు లేదా వేరే ఆ సీజన్కి తగ్గట్టుగా పండ్లు ఇస్తే బాగుండేది అనుకుని సిగ్గుపడుతూ ఇచ్చి ఇచ్చాడు. రాజుగారు ఆకలితో ఉన్నారు. ఇంకా ఆకలితో ఉన్నవాడికి రుచి ఏమిటి? ఆకలితో ఉన్నవాడికి రుచి ఉండదు. నిద్ర ఉన్నటువంటి వాడికి, నిద్ర వచ్చేటువంటి వాడికి ఆ పరుపులు కానీ ఇటువంటి మంచాలతో కానీ పని లేదు కదా. తిన్నాడు. తిన్న తర్వాత అప్పుడు చెప్పాడు, మహారాజా క్షమించండి, నేను మీకు ఉసిరికాయలు ఇచ్చానని చెప్పి మీరు అన్యదా భావించద్దు. నేను పది సంవత్సరాల నుంచి ఈ ఉసిరికాయలే తింటూ ఉన్నాను, అలా నేను తింటూ జీవిస్తూ ఉన్నాను, ఓసారి మీకు నేను విన్నవించుకున్నాను అని చెప్పి తన పేదరికాన్ని గురించి చెప్పాడు. రాజుగారు బయటి బయట పడనప్పటికీ, అంటే పరిపాలించేటువంటి వారు వారు మనసులో ఉండేటువంటి ఆలోచనలను ముఖం ద్వారా బయటికి కనపడనివ్వరు. ఎదుటి వారికి సహాయం చేద్దామన్నా సరే ముఖంలో కనపడనివ్వరు, కోపం వచ్చినా సరే కనపడనివ్వరు, ఆనందం వచ్చినా సరే ముఖంలో ఎటువంటి ఆ కవళికలను కనపడనివ్వరు. అది ఆ పరిపాలించేటువంటి పరిపాలన దక్షత, పరిపాలించేటువంటి వారి యొక్క స్వభావం అలాగే ఉండాలి, ఎదుటి వారికి అందకూడదు. ఈయన మనసులోనే బాధపడ్డాడు కానీ బయటికి కనిపించలేదండి. అయ్యో ఇంతకుముందు ఒకసారి చెప్పాడు, నేను సరిగ్గా వినలేదు, ఇతనికి ఏమీ చేయలేకపోయానే అన్న బాధ అయితే మనసులో ఉంది రాజుగారికి.
సరే, తర్వాత సన్యాసికి పద వెళ్దాం ఇద్దరం గుర్రం ఎక్కన్నా వినలేదు. ఆ సన్యాసి వేషంలో ఉన్నటువంటి ఆ సత్వశీలుడు రాజుగారికి దారి ముందు కరెక్ట్గా తెలియచేయాలి అని చెప్పి ముందుగా పరిగెడుతూ రాజుగారికి దారిని చూపించాడు. అలా రాజ్యంలోకి వెళ్ళిన తర్వాత ఇతడు సన్యాసి వేషం తీసేయమని చెప్పి తన దగ్గర సేవకుడిగా ఉంచుకున్నాడు. సేవకుడిగా ఉన్నాడు. అతనికి కావాల్సినటువంటివన్నీ ఏర్పాట్లు చేస్తూ ఉన్నాడు. కొన్ని రోజుల తర్వాత ఈ రాజుకి వివాహం చేసుకోవాలన్న ఒక ఆలోచన వచ్చింది. ఎవరిని అంటే ఒక చిత్రపటం చూశాడు. సింహళ ద్వీపం, ఆ ద్వీపం యొక్క రాజకుమార్తె చిత్రపటాన్ని ఓసారి చిత్రకారుడు తీసుకొస్తే చూసి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. అనుకుని తన నమ్మకమైనటువంటి సేవకుని సత్వశీలుని పిలిచాడు. పిలిచి విషయం చెప్పాడు. నేను ఇలా వివాహం చేసుకుందాం అనుకుంటున్నాను, నీవు వెళ్ళి మాట్లాడి రా అని చెప్పి అతడితో పాటు కొంతమంది జ్యోతిష్ శాస్త్ర పండితులను, విప్రులను, బ్రాహ్మణులను, మిగిలినటువంటి పరివారాన్ని అందరినీ కూడా పంపించాడు. వాళ్ళందరూ పడవెక్కి వెళ్తూ ఉన్నారు. సముద్రం ద్వారా ప్రయాణం చేస్తూ ఉండగా సముద్రం మధ్యలోకి వచ్చిన తర్వాత ఉన్నట్టుండిగా ఒక్కసారి ఒక వర్షం అల్లక, నిజానికి సముద్రం మధ్యలో అల్లకల్లోలు పెద్దగా ఉండవులేండి, అలలు అనేవి ఒడ్డునే ఉంటాయి తప్ప మధ్యలో ప్రశాంతంగానే ఉంటుంది. కానీ అలలు పెద్ద పెద్ద అలలు వచ్చేసి వచ్చేసినాయి, పడవ అసలు ఇక నిలవట్లేదు, పడిపోయే పరిస్థితిలో ఉంది. ఆ సమయంలో ఆశ్చర్యం, ఆ లోపల నుండి ఒక బంగారం, అంటే మొత్తం బంగారం కాకపోయినప్పటికీ మొదలు బంగారం ఉన్నటువంటి ఒక పెద్ద ఒక ధ్వజస్తంభం, పెద్ద ధ్వజస్తంభం లాంటిది అనుకోవచ్చు. అటువంటి పెద్ద ధ్వజస్తంభం ఈ సముద్రంలో నుండి పైకి వచ్చేసింది. సముద్రంలో నుంచి పైకి వచ్చింది. చూశాడు, చూసి ఆశ్చర్యపోయారు అందరూ. మిగిలిన వాళ్ళందరూ పడిపోతూ ఉన్నారు. సత్వశీలుడు ఇది సముద్రంలో నుంచి ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, దీని పరిస్థితి ఏంది తెలుసుకుందామని చెప్పి వెంటనే అది అట్లా మునిగిపోతూ ఉండగా ఆ ఏదైతే ఆ స్తంభం ఉందో ఆ స్తంభంతో పాటు ఆయన కూడా స్తంభం వెళ్తూ ఉండగా స్తంభం పక్కనే దూకాడు. దూకి సముద్రం లోపలికి వెళ్ళాడు. మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా పడిపోయి ఆ సముద్రంలో ఉండే జలచరాలకు ఆహారం అయిపోయారు. అంటే ఆ రూ ఆ దారి గుండా వెళ్ళకూడదేమో మరి తెలియదు. సముద్రంలో కూడా కొన్ని దారులు, ఆ దారుల గుండా వెళ్ళాలి, వెళ్ళకూడనటువంటి దారులు కొన్ని ఉండొచ్చు, తెలుసుకొని వెళ్ళాల్సి ఉంటుందేమో. సరే, లోపలికి వెళ్ళిన తర్వాత అతడు కొంచెం మూర్చపోయినట్లయిపోయిందో ఏమో, కళ్ళు తెరిచేసరికి ఏదో ఒక నగరం లాంటి ఒక అమ్మవారి గుడి, ఆ కాత్యాయని అమ్మవారి గుడిలో ఉన్నాడు. లేచాడు. ఏదో సముద్రం అడుగున ఉండేటువంటి ఒక గుడి, నీళ్ళంటూ ఏం లేవులేండి, అదో నగరం, అదో గుడి. లేచి నమస్కరించుకున్నాడు అమ్మవారికి. ఆ స్తంభం పక్కనే కూర్చొని ఉన్నాడు. లేచాడు, నా అక్కడి నుంచే నమస్కరించుకుంటూ అదే సమయంలో ఒక సుందరి, ఒక అమ్మాయి తన స్నేహితురాలతో కలిసి వచ్చి అక్కడ అమ్మవారి పూజ చేసి వెళ్ళింది. ఆ సుందరిని చూశాడు. చూడగానే మనవాడు ప్రేమలో పడిపోయాడు. ఆ సుందరి వెంట వెనక్కి వెంటనే వెళ్ళాడు.
వెళ్ళగానే ఆమె కూడా ఆమె చెలికత్తె చూసింది, ఆమె కూడా చూసింది. చెలికత్తె అన్నది, మీరు వెళ్ళి స్నానం చేసి రండి కొలంలో, అతిథి మర్యాదలు మా యువరాణి గారు మా మా ఇవి అందిస్తారు మా నాయకి అన్నారు. సరే అని చెప్పి ఈయన వచ్చి, ఈ సత్వశీలుడు వచ్చి ఆ కొలంలో మునిగాడు. స్నానం చేద్దామని కొలంలో మునిగాడు. పైకి లేచేసరికి తన నగరంలో ఉన్నాడు, తామ్రలిప్తి నగరంలో ఉన్నాడు. ఇదేంటి అని చెప్పి ఈమె మీద విరహంతో, అంటే ఒకసారి చూశాడు, ప్రేమించాడు, ఆమెనే గుర్తొస్తూ విరహంతో అట్లా వీధులంబడి పిచ్చివాళ్ళ తిరుగుతూ ఉన్నాడు. రాజుగారి దగ్గరికి ఎవరో ఈ సంగతి చెప్పారు. రాజుగారు ఈయన దగ్గరకు వచ్చి తీసుకెళ్ళి, నాయన ఏమైందిరా అని అడిగాడు. అడిగితే జరిగింది చెప్పాడు. ఇట్లా జరిగింది చెప్తే అప్పుడు రాజు, ఇతడు విరహంతో బాధపడుతున్నాడు, ఎలాగైనా ఇతడికి వివాహం చేయాలి అని, పద నేను వస్తాను అని చెప్పి అన్నాడు. ఇద్దరు పడవలో బయలుదేరి వెళ్ళారు. ఆ కరెక్ట్గా ఆ ప్రాంతానికి వెళ్ళగానే అలాగే జరిగింది. ఆ అల్ల అల్ల కల్లోలం అయిపోయింది సముద్రం, పడవ పడబోయింది, లోపల నుంచి ధ్వజస్తంభం వచ్చేసింది. ముందుగా సత్వశీలుడు అన్నాడు, నేను దూకుతాను మహారాజా, నా వెంటనే మీరు దూకండి అని చెప్పి ఈయన దూకాడు. ఎలా దూకాలో చూ చూపించి దూకాడు. రాజుగారు కూడా దూకేశారు. సింహం ఆయన లోపలికి వెళ్ళారు ఇద్దరు. అదే కాత్యాయని దేవాలయానికి వెళ్ళారు. వెళ్ళగానే ఆమె రావడం తటస్థించింది. ఆమె రాగానే రాజుగారిని చూసింది. రాజుగారిని చూడగానే ఎందుకో ఒక పూజ్య భావం కలిగింది, ఒక గౌరవనీయ గౌరవనీయమైనటువంటి వ్యక్తి అనేటువంటి భావం కలిగి నమస్కరించింది. నమస్కరించి, మీకు నేను సేవలు చేసుకోవాలనుకుంటున్నాను, మీరు రండి స్నానం చేసి రండి అంటే, ఎందుకని మళ్ళీ మోసం చేద్దాం అనుకుంటున్నావా, ఇంతకుముందు సత్వశీలుడు నిన్ను చూసి నచ్చాడు, స్నానానికని వెళ్ళి మళ్ళీ తామ్రలిప్తి నగరంలో మా నగరంలో చేరాడు, అలా మోసం చేద్దాం అనుకుంటున్నావా అని. లేదు లేదు, నేను మిమ్మల్ని మోసం మీ మీ అందు నాకు పూజ్యభావం ఉంది, మీరు అది కాదు, మీకు నేను ఒక అద్భుతాన్ని చూపిస్తాను రండి, రెండు నగరాలు చూపిస్తాను రండి అంతే అని అనగానే సత్వశీలుని కూడా తీసుకొని అతడు ఆమెతో వెళ్ళాడు. ఆమె ఒక తలుపు తీసింది, లోపల రెండు నగరాలు ఉన్నాయి. చాలా అద్భుతమైనటువంటి నగరాలు. ఎటువంటి నగరాలంటే సాధారణంగా ఏ సీజనల్ ఫ్రూట్స్ ఏ సీజన్ అయితే ఆ ఫ్రూట్సే ఉంటాయి, కానీ అక్కడ అన్ని సీజన్స్లో ఉండే ఫ్రూట్స్ ఒకేసారి ఉన్నాయి అక్కడ అన్ని అన్ని రకాల అన్నమాట. అక్కడ ఆహ్లాదకరంగా ఉంది, ఆనందంగా ఉంది అక్కడ. అప్పుడు ఆమె చెప్పింది, ఇది ఈ రెండు నగరాలు మా నాన్నగారి కో మా నాన్నగారి కోసం మయుడు నిర్మించించాడు. మా నాన్నగారు కాలనేమి అనే ఒక రాక్షసుడు, చక్రాయుధుడు అనే ఒక రాజు మా నాన్నగారిని చంపేశాడు అని చెప్పాడు. చెప్పి ఆ తర్వాత నేను ఈ నగరాల్లే ఈ నగరాల్లోనే నేను ఉన్నాను. మా నాన్నగారు ఇప్పుడు స్వర్గస్థులయ్యాడు, స్వర్గంలో చక్కగా విహరిస్తూ ఉన్నారు ఆయన అని. ఈ నగరం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి వారికి ముసలితనం రాదు, మరణము రాదు, దుఃఖం అనేది ఉండదు, బాధ అనేది ఉండదు, ఎల్లప్పుడూ ఆనందం తప్ప ఏమీ ఉండదు.
మీరు ఆప్తులు కాబట్టి, మీ మీద పూజ్యభావం ఉన్నది కాబట్టే నేను ఇక్కడికి తీసుకొచ్చాను అని చెప్పింది. చెప్పగానే అప్పుడు రాజు అన్నాడు, ఇతడు నిన్ను ప్రేమించాడు, అందుకోసమే నేను వచ్చాను, ఇతన్ని వివాహం చేసుకో అనగానే అలాగే నేను అతన్ని వివాహం చేసుకుంటాను అని వెంటనే వారిద్దరికి వివాహం జరిపించాడు రాజు. జరిపించిన తర్వాత ఇక వెళ్ళొస్తానంటే అతనికి అతిథి మర్యాదలు చేసి ఆమె ఆ అసుర సుందరి ఆమె ఒక పండుని, పండు అంటే అక్కడ అక్కడ కాసినటువంటి పండు, ఆ పండు తింటే ఆ పండు ఎవరు తిన్నా సరే వాళ్ళకి ముసలితనం ఉండదు, మరణం అనేది ఉండదు. పండు ఇచ్చింది. అలాగే అపజయం అన్నది ఉండదు. ఏ ఏం కోరుకుంటే అవి తీరుతాయి అనమాట ఆ పండు తింటే. ఇన్ని రకాల ప్రయోజనాలు ఒకే ఒక పండులో, అక్కడ ఏ పండులోనైనా అటువంటి ప్రయోజనాలు ఉంటాయి. అటువంటి పండిచ్చి అపరాజితం అనేటువంటి ఒక ఖడ్గాన్ని కానుకగా ఇచ్చింది ఇతనికి, ఈ రాజుగారికి. అంటే ఆ ఖడ్గంతో యుద్ధం చేస్తే ఇక విజయం తప్ప అపజయం అనేది ఉండదు. పైగా వీరుడు, ఎన్నిట్లోనూ విజయాన్ని పొందేటువంటి వాడే. దాంతోపాటు ఈ ఖడ్గం కూడా ఉంది. ఇప్పుడు సరే, ఇప్పుడు మరి నేను వెళ్ళొస్తాను, నాకు దారి చూపించండి అంటే ఆమె మీరు వెళ్ళి ఆ కొలంలో స్నానం ఆచరించండి, మీరు మీ నగరానికి వెళ్తారు అని చెప్పి చెప్పి చక్కగా వారిని పంపించారు. ఆ తర్వాత సత్వశీలుడు అక్కడే ఉండి ఆ రెండు నగరాల్ని చూసుకుంటూ ఇతరే రాజయ్యి ఆనందంగా జీవించాడు. ఇది భేతాళుడు విక్రమార్కుడికి చెప్పాడు. చెప్పి ఇందులో ఎవరు గొప్ప వీరులు? రాజున్నాడు, సత్వశీలుడున్నాడు, నిజమైనటువంటి సత్వశీలుడు ఎవరు అంటే రాజ నిజమైనటువంటి వీరుడు ఎవరు అని చెప్పి భేతాళుడు అడగగానే విక్రమాదిత్యుడు దానికి సమాధానం చెప్పాడు. మీకు కూడా తెలుసు, సమాధానం తెలుసు. సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒకవేళ సమాధానం తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నేను సమాధానాన్ని ఇస్తాను. ధన్యవాదాలు.